ఫ్రూట్స్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, అవి ఫ్రెష్గా ఉండయా లేవా, స్వీట్గా ఉండయా ఎలా తెలుసుకోవాలి ఈ వీడియోలో క్లియర్గా చెప్తున్నా. ఫ్రూట్స్ని కూడా కవర్ చేసుకోవడానికి నేను ఒక ఐటమ్స్ అయితే తెచ్చిన, ఇప్పుడు అదేంటో చూపిస్తాను, మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya Videos. ఈరోజు నేను కొన్ని కొత్త ఐటమ్స్ తీసుకొచ్చాను, అవి మీకు చూపిస్తున్నాను. మార్కెట్ నుండి ఏం తీసుకొచ్చానో చూపిస్తున్నాను. టమాటాల పచ్చిమిర్చి తీసుకొచ్చా, వాటి గురించి అయితే కాదండి వీడియో. ఇప్పుడు ఫ్రూట్స్ తీసుకొచ్చా, అవి ఎలా క్లీన్ చేసుకోవాలి, వాటిని ఎలా భద్రపరచుకోవాలని ఈ వీడియోలో అయితే చెప్తున్నాను క్లియర్గా. ఇప్పుడు సీజన్లో ద్రాక్షలు చాలా తక్కువ రేటుకు కూడా వస్తున్నాయి. ఈ ద్రాక్షలు ఏ స్వీట్గా ఉంటాయి, ఏ పుల్లగా ఉంటాయి కూడా చెప్తున్నాయి. ఇలా కలర్ ఎల్లోయిష్గా ఉండే ద్రాక్షలు అయితే చాలా స్వీట్గా ఉంటాయి. కొంచెం డార్క్ గ్రీన్ కలర్గా ఉండే అయితే పుల్లగా ఉంటాయి. ఇందులో కూడా రౌండ్గా ఉండే ద్రాక్షలు అయితే స్వీట్గా ఉంటాయి, కాస్త ఇలా ఓవల్ షేప్లో ఉండే ద్రాక్షలు అయితే పుల్లగా ఉంటాయి. ఇలా చూసుకొని మీరు గుర్తుగా తెచ్చుకోండి, బాగుంటాయి. అలాగే ద్రాక్ష పండ్ల కాడ గ్రీన్ కలర్లు ఉంటే ఫ్రెష్గా అప్పుడే వచ్చినట్టు, అదే కాడ బ్రౌన్ కలర్లో ఉంటే వాడిపోయినట్టుంటే చాలా రోజుల ముందు తెచ్చిన ద్రాక్షలను గుర్తు. ఈ విధంగా చూసుకొని మంచి పండ్లు తెచ్చుకోండి. వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇందులో కళ్ళు ఉప్పు వేసుకొని వాటర్ మునిగేలాగా పోసుకొని ఒక 10-15 నిమిషాలు ఉంచి కడుక్కోవాలి. ద్రాక్షలకి ఎక్కువ ఫర్టిలైజర్స్ మందులు ఎక్కువ కొడుతుంటారండి. అవి ఎంత క్లీన్ చేసినా కూడా కొంచెం ఉంటుంది ఆ ద్రాక్షల మీద. అందుకని ఈ విధంగా క్లీన్ చేసుకుంటే మంచిది. మీరు కావాలంటే మార్కెట్లో ఫ్రూట్స్ వెజిటబుల్ క్లీన్ చేసుకున్న లిక్విడ్ ఉంటుంది, అందులో అయినా క్లీన్ చేసుకోవచ్చు. మళ్ళీ అందులో ఇంకొక ప్రాబ్లం ఉంటుంది, అలాగంటే ఇలా కడుక్కుంటే మంచిది. ఈ విధంగా కడిగి పెడితే మనం అటు ఇటు వెళ్తే ఒక్కొక్క కాయ నోట్లో వేసుకుంటాం కదా, ఏమి ఇబ్బంది అనిపించదు. మనం కడగకుండా ఆమె పెడితే పిల్లలమైనా మనమైనా చూస్తానే తింటే మంచిగా ఉండదు. ఈ వాటర్లోనే ఇంకాస్త ఉప్పు వేసుకొని ఈ సపోటా పండ్లు కూడా కడుక్కోవాలి. నేను ఇలా క్లీన్ చేస్తుంటేనే మా పాప మా వారు తినటానికి ఆరాటం పడుతూ తీసుకుంటున్నారు. మా పాపకు సపోటా పళ్ళు అంటే చాలా ఇష్టం, ఎప్పుడు తెచ్చినా తను బాగా తింటుంది. ద్రాక్షాలంటే మా వారికి చాలా ఇష్టం. ఈ సీజన్లో మరి పర్టికులర్గా ద్రాక్ష పండ్లు భలే టేస్టీగా ఉంటే మేము ఎక్కువగానే తెచ్చుకుంటాం. ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. సపోటాలు కూడా ఇప్పుడు మంచిగా కండగల్ల సపోటాలు వస్తాయి. ఇవి కూడా ఇప్పుడు రేటు తక్కువే ఉండే. కేజీ వచ్చి 70 రూపాయలు, ద్రాక్షలు వచ్చి 120 రూపీస్ కేజీ. ఈ ఫ్రూట్స్ని కవర్ చేయటానికి నెట్ బుట్టలు అయితే తీసుకున్నా. ఇవి చాలా బాగా అనిపిస్తుంది. ఇవి ఎప్పటి నుండో ఉన్నాయి, నేనైతే ఇప్పటికి తెచ్చుకున్నా. ఈ విధంగా కవర్ చేసి పెడితే ఈగలు దోమలు వాలకుండా చాలా బాగా అనిపిస్తాయి. ముఖ్యంగా అరటి పండ్లకి ఇలా సపోటాలకి పెట్టుకున్నారనుకో చాలా బాగా అనిపిస్తుంది. మీరు ఈ విధంగా క్లీన్ చేసుకుని ఇలా పెట్టుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను తెచ్చిన ఈ బుట్ట కాస్ట్ వచ్చి 85 రూపీస్ అండి. అలాగే ఈ బుట్టకు కూడా హ్యాంగింగ్స్ ఉంది, చాలా బాగా అనిపిస్తుంది. పెద్ద సైజులో ఉంది, చాలా బాగుంది. మా పాప సపోటా పండు అయితే ఓపెన్ చేసి చూపిస్తుంది. బాగా కండగా టేస్టీగా ఉండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి.